Hi, welcome back to our channel SaRiGaMaLu. ఇది నా గుండె చప్పుడు, నేను భవాని. నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఈరోజు గుమగుమలాడే ఆంధ్ర మచిలీపట్నం స్పెషల్ రొయ్యల పలావ్ చేసుకుందాం. మచిలీపట్నం స్పెషల్ అని ఎందుకంటున్నానంటే, నాన్ వెజ్ అంటే అందులో సీ ఫుడ్ అంటే మచిలీపట్నం ఫేమస్ కదండి. అందుకోసం అలా ప్రత్యేకంగా చెప్తున్నాను. మా ఊరనే కాకుండా ప్రత్యేకంగా అలా చెప్తున్నాను అనమాట. ఈ బిర్యానీ చాలా టేస్టీగా ఉండడమే కాకుండా పిల్లలు ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేసి పెట్టమని అడుగుతూ ఉంటారనమాట. దానికోసం నేనేం చేశానంటే ముందుగా ఒక కేజీ రొయ్యలు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగేయాలి. ఒక నాలుగైదు సార్లు నీట్గా కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత నేను వీటిని రెండు భాగాలు చేసుకున్నాను. సగమేమో కర్రీ చేసేసుకుందామని, సగమేమో ఈ రొయ్యల పలావ్లో వేసుకుందామని చెప్పేసి చేసుకున్నాను అనమాట. తర్వాత ఈ నీళ్ళన్నీ తీసేసి చక్కగా అందులో ఇప్పుడు బిర్యానీ కోసం, అదే పలావ్ కోసం కొంచెం ఉప్పు, కారం, పసుపు కలుపుకోవాలి. కలుపుకొని తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ధనియాలు, జీలకర్ర, కాసిన వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం ముక్కలు వేసుకుని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుని ఈ రొయ్యలకు తగినంత మసాలా దానికి పట్టించుకోవాలన్నమాట. కొంచెం నిమ్మరసం, ఒక ఏడెనిమిది చుక్కలు నిమ్మరసం కలుపుకొని ఇక దాన్ని బాగా కలిపి మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అట్లా నాననివ్వాలి. ఈలోపు బాండీ పెట్టేసుకుని అది ఎందులో అయితే మనం చేసుకుంటామో బిర్యానీ అందులో అది స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఈ పక్కన ఇంకో స్టవ్ మీద నేను రొయ్యలు చక్కగా ఆయిల్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట కర్రీ కోసమని. సరే, అది పక్కన జరుగుతూ ఉంటుంది ఆ పని. ఈలోపు ఇక్కడ చూడండి పలావ్ ఎలా చేస్తున్నాను నేను. కావలసిన బిర్యానీ దినుసులన్నీ నూనెలో వేసుకున్నాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి. వేయించుకున్నాక ఈ మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని అందులో వేసేయాలి. ఇందులో ఆల్రెడీ మసాలా, ఉప్పు, కారం వేసున్నాయి. అవి రొయ్యలకి సరిపడినంత మాత్రమే వేసుకున్నాను అనమాట. ఇక ఇవి మెల్లగా మగ్గుతూ ఉంటాయి. ఈలోపు మనం రైస్ రెడీ చేసుకుందాం. ఒక రెండు కప్పులు నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగేసుకుని పెట్టుకోవాలి. ఇందులో పుదీనా వేస్తున్నానండి. మన దొడ్లోనే పుదీనా ఉంటుంది కదా పెరట్లో, అది తీసుకొచ్చి పుదీనా వేస్తున్నాను. పుదీనా వేసి అది కొంచెం మగ్గుతూ ఉండగా ఇగో ఈలోపు ఈ రొయ్యల్లో కూడా కొంచెం పసుపును ఉప్పు వేసేస్తున్నాను. ఎందుకంటే దగ్గరకు వచ్చేస్తుంది కదా, ఇక దగ్గరగా మగ్గుతుంది కాబట్టి అవి వేసేసి ఇంకొంచెం మగ్గనిస్తే ఈ రొయ్యలు కూర సంగతి చూడొచ్చు. అది పక్కన పెడదాం, అది ఇంకో వీడియోలో చూపిస్తాను. ఇక ఇవి చూడండి, ఈ రొయ్యలు చక్కగా వేగుతూ దగ్గరకు వచ్చాయి. ఇప్పుడు ఇక మనం బియ్యం పోసేసుకోవచ్చు. ఏదైతే బిర్యానీ రైస్ ఉన్నాయో అవి చక్కగా వడగొట్టి ఆ బియ్యం అందులో పోసేసుకొని కొంచెం వేయించాలి. ఆ రొయ్యలతో పాటుగా ఒక రెండు నిమిషాల పాటు అట్లా వేయించాలన్నమాట. వేయించిన తర్వాత ముందే ఎసరు ఎంత పడుతాయి, ఇప్పుడు రెండు కప్పులు రైస్ తీసుకున్నాం కదా మనం, మూడు కప్పులు నీళ్లు కొలుసుకుని సిద్ధం చేసి పెట్టుకుందాం. రెండుకి నాలుగు వేయకూడదండి, ఎందుకంటే పులావ్ పొడి పొడిలాడుతూ ఉంటేనే బాగుంటుంది, మరి మెత్తగా అయితే బాగుండదు. బిర్యానీ రైస్కి ఒకటికి ఒకటిన్నర నీళ్లు సరిపోతాయి అన్నమాట. ఇదిగో ఇది చక్కగా వేగినాయి కదా బియ్యం కూడా, ఆ వాటిలతో పాటు రొయ్యలతో పాటు కలిపి వేయించుకుందాం మనం. ఇప్పుడు ఎసరు పోసేసుకుందాం. ఇప్పుడు నేను రెండు కప్పులు బియ్యం తీసుకున్నాను కాబట్టి మూడు కప్పులు నీళ్లు ముందే కొలిచి పెట్టుకున్నాను, అవి పోసేసుకున్నాను. తర్వాత కలిపి పెట్టుకుందాం. కలిపి ఇప్పుడు గరం మసాలా ఏం కావాలో అవన్నీ రెడీ చేసుకుందాం. కొంచెం కొత్తిమీర అవన్నీ కూడాను. ఇది కాస్తంత ఉడక పట్టనివ్వాలన్నమాట. ఈ ఇవతల పక్కన చూస్తున్నారు కదా, ఈ రొయ్యలు దగ్గరకు వచ్చేసి ఆయిల్ బయటకు వచ్చేసింది. ఇది ఇక స్టవ్ కట్టేసి పక్కన పెడదాం. ఇదిగో ఈలోపు పలావ్ రైస్ అంతా కూడా దగ్గరకు వచ్చింది, సిద్ధపడింది. ఇంకా ఒక పది నిమిషాలు దగ్గరకు వచ్చాక సిమ్లో పెట్టి మూత పెట్టేసి పైన ఏం చేయాలంటే మనం కొంచెం కొత్తిమీర, తర్వాత లవంగాలు, దాల్చిన చెక్క పొడి వేసుకోవాలి. నాకు ఉప్పు తగ్గినట్టు అనిపించి మళ్ళీ నేను కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఉప్పు ఇలాంటి స్టేజ్లో సరి చూసుకోవాలి, కొంచెం వాటరీగా ఉన్నప్పుడే ఆ వాటర్ కొద్దిగా టేస్ట్ చూస్తే సరిపోతుంది, మనకు తెలుస్తుంది ఉప్పు సరిపోయిందా లేదా అనేది. చాలదనుకున్నప్పుడు కొంచెం వేసుకోవాలి. ఇదిగో నేను గరం మసాలా పొడి కొట్టుకున్నాను. లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి పొడి కొట్టి వేసేసేయాలన్నమాట. తర్వాత పై పైన కొంచెం నెయ్యి అలా కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. మెతుకు మెతుకు అంటుకోకుండా పొడి పొడిగా వస్తుంది, చాలా బాగుంటుంది, టేస్టీ కూడా, ఫ్లేవర్ బాగుంటుంది. పైగా నెయ్యి హెల్దీ కదా, కాబట్టి ఇలాంటి వాటిల్లో చక్కగా నెయ్యి వాడుకోవచ్చు. కొంచెంగా తగు మాత్రంగా, ఏదైనా తగు మాత్రం, మరి ఏది ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోకూడదు. ఆ ఎక్స్ట్రీమ్కి వెళ్ళిన ప్రమాదమే, ఈ ఎక్స్ట్రీమ్కి వెళ్ళిన ప్రమాదమే. మధ్య మార్గంగా మనం ఏ వంట చేసినా, ఏ రుచులు తిన్నా ఎటువంటి అనారోగ్యాలు రావన్నమాట. చివరికి సిమ్లో పెట్టి మూత పెట్టేసుకోవాలి. కొత్తిమీర అదంతా చల్లేసుకున్న తర్వాత ఆ వాసన బయటికి పోకుండా మూత పెట్టి పెట్టేసుకోవాలి. ఒక్క ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి ఉంచారంటే చక్కగా గుమగుమలాడే రొయ్యల పలావ్ రెడీ అయిపోతుంది. దీనికల్లా ప్రత్యేకత ఏంటంటే ఫ్రెష్ రొయ్యలు వాడుకోవాలి, మసాలాలన్నీ ఎప్పటివి అప్పుడే దంచుకుని వాడుకోవాలి. అదొక్కటి దీంట్లో ఉండే ఒక గొప్ప చిట్కా అనమాట. ఫ్రెష్గా వాడుకోవాలి, ఏది ఫ్రిడ్జ్లో పెట్టిన అలాంటి ఇలాంటివి చెయ్యొద్దు. చూసారు కదా, ఎంతో రుచిగా ఎంతో కమ్మగా పొడి పొడిలాడుతూ చక్కని రొయ్యల పలావు సిద్ధమైపోయింది. మరి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా సెలవు. నమస్తే.